రేషన్ డీలర్లకు వంత పాడుతున్న అధికారులపై చర్యలు. రేషన్ డీలర్లకు వంత పాడుతున్న అధికారులపై చర్యలు. రేషన్ డీలర్లకు వంత పాడుతున్న అధికారులపై చర్యలు. పేద గిరిజనుల నోర్లు కొడుతున్న అధికారులపై చర్యలు. పేద గిరిజనుల నోర్లు కొడుతున్న రేషన్ డీలర్ పై చర్యలు. రేషన్ డీలర్ పై చర్యలు. నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు. నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు. పేదల కడుపు కొడుతున్న నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు. నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు. పేదల కడుపు కొడుతున్న నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు. రేషన్ డీలర్లకు వంత పాడుతున్న అధికారులపై చర్యలు. అధికారులపై చర్యలు. అధికారులపై చర్యలు. ఇవ్వాలి పేద గిరిజనులకు రేషన్ బియ్యము. 2 నెలల రేషన్ బియ్యము. 2 నెలల రేషన్ బియ్యము. చర్యలు తీసుకోవాలి. దొంగతనంగా అమ్ముకున్న రేషన్ డీలర్ పై చర్యలు. రేషన్ డీలర్ పై చర్యలు. రేషన్ డీలర్ పై చర్యలు. బియ్యం అమ్ముకున్న రేషన్ డీలర్ పై చర్యలు. బియ్యం అమ్ముకున్న రేషన్ డీలర్ పై చర్యలు.
ధర్నా చేస్తున్నారు, ఏంటి కారణం?
పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం బోడిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని ఒక డీలరు రేషన్ షాప్ ఉంది. అది నారాయణపురంలో ఉంటా ఉంది. ఈ నారాయణపురంలో ఉండేటటువంటి రేషన్ డీలర్ పరిధిలో బియ్యం ప్రతి నెల ఇవ్వాల్సిన రేషన్ బియ్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది నిబంధనల ప్రకారం. ఈ డీలరు కూడా ప్రైవేట్ డీలరు 1వ తారీఖు నుంచోనే 15వ తారీఖు వరకల్లా ఇవ్వాలి. ఇది పద్ధతి. కానీ ఈ పద్ధతి ప్రకారం ఒక్క నెలలో కూడా ఇవ్వలేదు ఈ పద్ధతుల్లో. ఇది కాకుండా గత నెలలో వచ్చినటువంటి బియ్యాన్ని రేషన్ డీలర్ ఏం చేశాడో ఏమో తెలియదు, కానీ ఒక్కరు కూడా ఒక నారాయణపురంలో ఉన్నటువంటి ఒక 30-40 కార్డులకు తప్ప మిగతా ఎవ్వరు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అదేవిధంగా మిగతా ఈ నెలలో కూడా పోయిన నెలలో చీటీలు ఇచ్చి పంపించేసి ఈ నెలలో కూడా ఇగో ఇట్లాంటి చీటీలు ఇచ్చాడు. ఈ చీటీల పద్ధతి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో మరి ఈ పద్ధతి ఎక్కడుందనేది కూడా అధికారులు చెప్పాలి. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రజాప్రభుత్వంలో ఈ పద్ధతి, ఈ చీటీలు ఇచ్చేటటువంటి పద్ధతి, బియ్యం ఎగ్గొట్టేటటువంటి పద్ధతి ఎక్కడుందని చెప్పేసి మాకు అర్థం కావట్లేదు. ఒక నారాయణపురం రేషన్ షాపులోనే ఉన్నదా అనేది మేము అనుకుంటా ఉన్నాం. అట్లయినా సరే పోయిన నెలలో ఇట్లాంటి చీటీలు ఇచ్చి ఈ బియ్యం ఇవ్వకుండా ఉంచారు. అదేవిధంగా ఈ నెలలో కూడా ఇంతవరకు 15వ తారీఖు నాటికే క్లోజ్ చేయాల్సినటువంటి రేషన్ షాపు ఇప్పటికి ఈ నెలలో కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఆ బియ్యం తీసుకొని ఆ బియ్యంతోనే బతికేటటువంటి గిరిజనులు, ఆదివాసీలు వాళ్ళకు బియ్యం ఇవ్వకపోతే ఈ ప్రజాపాలనలో అధికారులు ఏం చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. అంటే దీన్ని బట్టి చూస్తే డీలర్లు బియ్యం ఒక్క చిన్న షాపులోనే గింతగనం అవినీతి జరుగుతూ ఉందంటే, ఇన్ని క్వింటాల బియ్యం అమ్ముకుంటా ఉన్నారంటే, ఇంకా మండలంలో ఉన్నటువంటి రేషన్ షాపులలో ఎట్లాంటి అవినీతి జరుగుతూ ఉందో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దాన్ని పరిశీలన చేయాల్సినటువంటి గ్రామ పంచాయతీ స్థాయిలో ఎంపీఓలు కానీ, అదేవిధంగా ఆర్ఐ కానీ, అదేవిధంగా మండల రెవెన్యూ అధికారులు కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ కళ్ళు లేని కబోదుల మాదిరిగా ఉంటా ఉన్నారు. ఇంత జరుగుతున్నా కూడా మండలంలో ఇంత కుంభకోణం, రేషన్ షాపు బియ్యం కుంభకోణం జరుగుతున్నా కూడా అధికారులు గుడ్లప్పలేచి చూస్తా ఉన్నారా, లేకపోతే తెలిసినా కూడా తెలియనట్టు నటిస్తా ఉన్నారా, లేకపోతే వాళ్ళని వెనకేసుకొస్తున్నందుకు నెలవారీ మామూలు ఏమన్నా మీకు ముడుతున్నాయా అని చెప్పేసి మాకు కొద్దిగా అనుమానం ఉంది. మేము ఇప్పటి వరకల్లా స్పందించకపోవడాన్ని మిమ్మల్ని మేము అనుమానించాల్సి వస్తుంది తప్ప, లేకపోతే మీ నిజాయితీని మేము శంకించట్లేదు. ఇక్కడ 2 నెలల నుంచి కూడా బియ్యం ఇవ్వకపోతే ఉండేటటువంటి అధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఇంత పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంటే, అంటే ప్రజాప్రభుత్వంలో ఇట్లా కూడా జరుగుద్దా? ఇందిరమ్మ రాజ్యంలో ఇట్లా కూడా జరుగుద్దా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, ఇందిరమ్మ రాజ్యం మీకు ఇంటింటా వెలుగంటా ఉండు. ఈ వెలుగేం కానీ ఇందిరమ్మ రాజ్యంలో మా కడుపులు మాడే విధంగా ఉంటా ఉన్నాయి. జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి. ఇప్పుడు బియ్యం ఇచ్చిన దాకా ఇక్కడి నుంచి వెళ్ళం, బియ్యం ఇస్తేనే వెళ్తాం. ఇది మాత్రం చెప్పదలుచుకున్నాం. అందుకోసమే తహసీల్దార్ గారు మంచోళ్ళు కావచ్చు, నిజాయితీ పరుడు కావచ్చు, మేము తహసీల్దార్ గారి నిజాయితీని శంకించట్లే. కానీ ఇక్కడ మాకు న్యాయం జరిగేదాకా ఆఫీస్ కాడికి వెళ్ళము, ఇక్కడి నుంచి వెళ్ళము అనేది మాత్రం స్పష్టంగా చేస్తాను. ఇవ్వాలి వలస, ఇవ్వాలి గిరిజనులకు రేషన్ బియ్యము, ఇవ్వాలి గిరిజనులకు రేషన్ బియ్యము, గిరిజనులకు రేషన్ బియ్యము, గిరిజనులకు రేషన్ బియ్యము. చర్యలు తీసుకోవాలి రేషన్ డీలర్ పై వెంటనే, చర్యలు తీసుకోవాలి రేషన్ డీలర్ పై వెంటనే. నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు, నారాయణపురం రేషన్ డీలర్ పై చర్యలు.
సారు, మాది బందీనగరం ఇప్పల్ గుంపు. మాకు 2 నెలల బియ్యము ఇవ్వట్లేదు సారు మాకు. అందుకే మాకు ఇప్పుడు కొన్ని తినాలంటే 20 రూపాయలు కేజీ కదా, మేమేం కొన్ని తింటాము? అందుకే మేము ఎంఏరావు దగ్గర పోయి ధర్నా చేస్తామని ఇప్పుడు మా పెద్ద మనుషులకు చెప్తే పెద్ద మనుషుల్ని పట్టుకొని మేము వచ్చినాం సారు.
ఇప్పుడు మీకు ఆ పోయిన 2 నెలల చిట్టీలా అమ్మాయి?
ఈ ఒక్క నెల చిట్టీలు.
మరి ఆ పక్కది?
ఇది ఒక్కరిది.
ఓకే.
ఈ నెల కూడా అట్నే చిట్టీలే ఇస్తామంటాండు.
చిట్టీలు ఇస్తున్నాడు ఈ నెల.
చిట్టీలే ఇస్తానంటాండు. మరి మేమేం తిని బతకాలి సారు? మాకు న్యాయం చేయలేదన్న, అందుకే మేము అడగటం.
నీ పేరేంటమ్మా?
లింగమ్మ మాడవి.
మీ పేరు ఎక్కడ? మీ పేరేంటి?
2 నెలల బియ్యం ఇవ్వరు. బియ్యం 2 నెలల ఇయ్యరు. అది కోసం
చిట్టి ఇచ్చారమ్మా?
చీటీలు ఇచ్చిన నెల. నెల చీటీలు ఇచ్చిన. ఈ నెలకు చీటీలు ఇస్తానని చెప్పి. అందుకోసమే ఆఫీస్ కాడ వస్తాం.
మీ డాబాలు ఉన్నాయమ్మా మీకు?
డాబా లేదు. లేవు డాబాలు.
పెంకుటిల్లు, చిన్న ఇల్లులే.
చిన్న ఇల్లు.
ఓకే, బియ్యం అయితే ఇవ్వట్లేదు.
ఇయ్యలేదు. 2 నెలలు. ఈ నెలకు స్లిప్పులు ఇస్తానని చెప్పి.
ఇప్పుడు ఈ 2 నెలలు అంటారమ్మా, గతంలో ఇట్లే జరిగిందా? ఇంతకుముందు సంవత్సరం మొత్తం అట్లే ఇచ్చారా? ఇంత గతంలో మొత్తం నెల నెలలు ఇచ్చేటోళ్ళ?
ఈ నెల, 2 నెలలు ఇయ్యలే.
ఇయ్యలేదు.
ఈ ఊళ్ళోకి వచ్చి తమ్మి పెట్టమని చెప్పనని స్టోరు డీలర్ అడుగుతున్నాడు. మరి దేన్ని బట్టి ప్రభుత్వం ఏం న్యాయం చేస్తుందని మేము ఇక్కడ ధర్నా పెట్టాలని మేము అడుగుతున్నాం. 2 నెలల నుంచి బియ్యం మాకు అందలేదు. చాలామంది డీలర్ను కూడా తిట్టారు. తిట్టినా కూడా ఏమీ మాట్లాడకుండా చేశారు. ఈ ప్రభుత్వం మరి ఏం చేస్తుందో తెలియదు, అంతుపట్టనిది జరుగుతుంది. ఇది మాత్రం ముఖ్యం.
అంటే ప్రభుత్వం
మాకు న్యాయం చేయాలి అని మేము అడుగుతున్నాం. ప్రజలు, గవర్నమెంట్ ఇచ్చే బియ్యం కూడా ప్రజలు మోసం, డీలర్లు మోసం చేస్తున్నారు. ఎందుకు ఈ ప్రజలపై కనికరం ఏం లేకుంటుందా అని మేము అడుగుతున్నాం. మరి దాన్ని బట్టి మొన్న నెల కూడా కొంతమంది మునుపు చిట్టీలు ఇచ్చిన వాటిని ఆ చిట్టీల బియ్యం వీటి రెండింటి కలిపి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అక్కడ నేను అడ్డం తిరిగి నేను మాట్లాడాను. మరి ప్రభుత్వం ఇచ్చే బియ్యం కూడా మరి ప్రజలకి ఇట్లా మోసం చేస్తారా అని చెప్పనని లాస్ట్ రేషన్ కార్డు కూడా నేను తీసుకొని నేను వెళ్ళొచ్చాను.
పేరేంటి అనేది?
నా పేరు బాడిసి నరసయ్య. బోటిగూడెం పంచాయతీ, ఇప్పల గుంపు. అంటే పోయిన నెల కూడా లాస్ట్కే స్లిప్పులు ఇచ్చారు. ఇప్పుడు అందరికీ బందికి నారాయణ ఇయ్యలే, మడతనిగుంట ఇయ్యలే, బోటిగూడెం ఇయ్యలే. అందుకే బియ్యం
నువ్వెట్లా చెప్తావు ఇయ్యలేదని?
సార్?
ఇప్పుడు బియ్యం ఇయ్యలేదు నువ్వెట్లా చెప్తావు? నువ్వెట్లా ధృవీకరిస్తావు బియ్యం ఇయ్యలేదని?
అంటే అందరు చెప్పారు, వాడు ఊరోళ్ళు చెప్పిండు.
చెప్పారు, ఓకే.
చెప్పారు. మాకు కలిసి చెప్పారు. మాకు కూడా ఇయ్యట్లేరు. ఈ నెల మన మొత్తం అన్ని ఊర్లు మనకి ఇయ్యలే, ఇది నారాయణపురం తప్ప వాళ్ళకి ఇచ్చేలే కానీ మనకి ఇయ్యలే అని అన్నారు పోయిన నెల కూడా. అందరూ స్లిప్పులు వేస్తున్నారని మేము కూడా మీరు స్లిప్పులు పట్టుకొని ఉంటే వచ్చే నెలలో తీసుకోవచ్చు అని కొంతమంది చెప్తే అట్లా మా వాళ్ళందరూ పోయి స్లిప్పులు తీసుకున్నారు. కానీ ఈ నెల కూడా దాన్ని కల్పిస్తామని అప్పుడు అన్నారు కదా, ఇప్పుడు కల్పిస్తారేమో అని మేము అన్ని ఊర్లకి ఇచ్చేసలే కానీ మా ఊరికి ఇయ్యలే. ఈ నెల కూడా ఇయ్యలే. ఈ నెల కూడా ఇవాళ పొద్దు నుంచి ఫోన్ చేసిండు, స్లిప్పులు ఇస్తానని.
స్లిప్ ఇత్తనం ఫోన్ చేశారు.
ఫోన్ చేశారు.
తిరుగులేదు ఇక అసలు.
ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే
బియ్యం ఇత్తనాను కాదు, స్లిప్ ఇత్తనం ఫోన్ చేశారు.
స్లిప్పులు ఇస్తానని ఫోన్ చేశారు. నేను అడిగిన, పోయిన నెల కూడా పోయిన నెల కూడా ఇవ్వట్లేదు కదా.
ఉంటే కదా బియ్యం.
వాళ్ళు అడుగు, నన్ను అడక్కు.
పోయిన నెల కూడా ఇవ్వట్లేదు కదా, మళ్ళీ ఈ నెల కూడా స్లిప్పులు ఇస్తున్నాను నన్ను అన్నారు, అంటాండు. మరి మేము ఎట్లా బతకాలా మేము అడిగినాం. అడిగితే మరి బియ్యం లేకుంటే నేను ఎట్లా చేయాలరా, మళ్ళీ వచ్చే నెల 3 నెలలు మొత్తం కలిపి ఇస్తాను అన్నారు. అంటే నేను అట్లే అన్నారు, అసలు మాకు అట్లా చేస్తే ఎట్లా అని.
అయినా మీరు చదువు రాకపోయినా, అంటే వాస్తవం చెప్తున్నా, చదువు రాకపోవచ్చు, మీరు ఆదివాసీ గ్రామాల్లో ఉన్నారు, కనీసం ఒక అవగాహన ఉండాలి. పోయిన నెల చిట్టి ఇచ్చినప్పుడు ఎవరినో ఒక మాలాంటి ఇంకొకరినో చెప్పి నెల స్లిప్ ఇచ్చారని చెప్తే మీ స్లిప్లు ఇయ్యర్రా బాబు అని చెప్తాం. అంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నాం అంటే మీలాంటి గ్రామాలు ఇంకా ఉండే రాష్ట్రంలో ఉన్నా కూడా ఈ వీడియో చూసి మొబిలిటీ అవుతారు.
అంటే నేను పోయిన నెల దానికి ఈ నెలకి ఇస్తారని కొద్దిగా ఎవరికి చెప్పలే. ఈ లాస్ట్ లాస్ట్లకి ఇట్లా ఇట్లా చెప్తున్నారని ఫోన్ చేసి చెప్పాను సార్. అట్లా అయింది.
ఓకే, కలెక్టర్ గారికి పంపిస్తానులేండి.
నేను పరిశీలన చేసి వాళ్ళని 6A case book చేయాలన్నా ఏం చేయాలన్నా నేను ఆలోచించుకొని మీకు న్యాయం చేసేటట్టు నేను చేస్తా.
కాదు సార్.
మీరు నాకు ఏం చెప్పకుండా వచ్చి ఆఫీస్ ముందు కూర్చుంటే నేనేం చేయాలా?
ఒకటే సార్.
అప్పటికప్పుడు చేయలేము కదా, ఎవరు కూడా పరిష్కారం చేయలేరు.
తహసీల్దార్ గారు. తహసీల్దార్ గారు, మీ ఆర్ఐ గారిని ఈడ స్టేట్మెంట్ తీసుకోమని చెప్పండి. వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే చెప్తారు. దరఖాస్తు దండం పెట్టడం కాదు. మేము డైరెక్ట్గా మీ ఆఫీస్ కాడికి వచ్చినాం, నిరసన చెప్తాను. మీ ఆర్ఐ గారిని స్టేట్మెంట్ తీసుకోమని చెప్పండి. అదే ఫుల్ పవర్ స్టేట్మెంట్. ఇంకా దరఖాస్తు, దాని మీద దరఖాస్తు ఎందుకు? మనుషులే వచ్చి మీకు చెప్తా అంటే ఇంకా దరఖాస్తు ఏముందాడ?
ఆహా, ఎవరికి ఏం జరిగిందని మాకు వివరంగా కావాలి కదా.
వాళ్ళు చెప్తారు, వాళ్ళే చెప్తారు. వాళ్ళు చెప్తారు. మీరు స్టేట్మెంట్ తీసుకోమని చెప్పండి, వాళ్ళు సంతకాలు పెడతారు కదా.
పట్టుదల కూడా ఫోన్ కూడా.
ఇప్పుడు పోయిన నెల, ఆగండి, ఆగండి. కూర్చో, కూర్చో. ఇప్పుడు పోయిన నెలలో ఈ చీటీలు ఇచ్చారు. ఆగండి, ఆగండి. మరి ఎవరెవరు ఆగం ఆగం చేయకండి మరి. ఇప్పుడు
అదే ఇవన్నీ నేను చూసిన, ఇప్పుడు ఇందాక చూపెట్టారు కానీ ఇవన్నీ నేను పై అధికారికి నేను రిపోర్ట్ పంపిస్తా.
పోయిన నెలలో ఈ చీటీలు ఇచ్చారు. మరి ఈ చీటీ, ఆగ, ఒక్క మాట సార్, తహసీల్దార్ గారు, ఒక్క మాట సార్.
సివిల్ సప్లై ఆఫీసర్కు.
ఇప్పుడు పోయిన నెలలో ఈ చీటీలు ఇచ్చారు. ఈ చీటీలు ఇచ్చిండు, అయిపోయింది, బియ్యం ఇయ్యలే. మా బియ్యం ఎటు పోయినాయి? వేరే వాళ్ళు ఎవరన్నా తీసుకున్నారా, లేకపోతే ఎటు పోయినాయో మాకు కావాలా ఒకటి. ఇక రెండోది ఏంటంటే, ఈ చీటీలు కూడా ఒక్క ఊరు కాదు, ఆరు గ్రామాలు ఉంటే పోయిన నెలలో ఒక నారాయణపురం తప్ప ఏ ఊరికి కూడా బియ్యం ఇయ్యలే. మరి అన్ని క్వింటాల బియ్యం ఎటు పోయినాయి? ఒక ఉంటేనో స్టాక్ అని ఉండాలా, లేకపోతే గోడౌన్ నుంచి రిలీజ్ కాకుండా ఉండాలా, లేదనుకుంటే
గోడౌన్ నుంచి కదా వచ్చింది స్టాక్.
అమ్ముకోనన్నా అమ్ముకుండాలా. ఇది ఈ మూడిట్లో ఏం జరిగింది? మీరేం చెప్తా ఉన్నారు ఇప్పుడు? అక్కడి నుంచి అయితే బియ్యం ట్రాన్స్పోర్ట్ వచ్చింది అని చెప్తా ఉన్నారు, అది క్లియర్. ఇక రెండోది ఏంది? గోడౌన్లన్నా ఉండాలా, లేదనుకుంటే స్టాక్ పాయింట్లన్నా అక్కడన్నా ఉండాలా, లేదనుకుంటే అమ్ముకోవాలా. ఈ రెండిట్లో ఏదో మాకు చెప్పాలి ఒకటి. ఇక రెండోది ఏంటంటే, ఈ నెలలో కూడా మళ్ళా బియ్యం మీ ఈ నెలలో కూడా చీటీలే ఇస్తా, అబ్బా బియ్యం తగ్గినాయిరా రాలేదు, ఈ నెలలో కూడా చీటీలే ఇస్తాను అన్నాడట. అని అన్నాడట వాళ్ళతో ఫోన్ చేసి. అంతేనా నరసయ్య? అన్నాడట, వాయిస్ కూడా ఇచ్చాడు, అన్నాడట. ఈ నెలలో కూడా చీటీలు ఇస్తే ఈ చీటీలు మేము ఏం చేసుకోవాలా, మేము ఎవరి దగ్గరికి పోతే మాకు బియ్యం వస్తాయి అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ చీటీలు కూడా ఊళ్ళలో పోయి ఇవ్వటమాట. అసలు ఎక్కడ ఉందా ఊళ్ళలో పోయి చీటీలు ఇవ్వటం ఏంటి?
లేదు, ఇలాంటిది ఉండదు, ఎక్కడ ఉండదు.
అసలు చీటీలు ఇవ్వటమే ఎక్కడ ఉండదు. చీటీలు ఇచ్చే పద్ధతి ఎక్కడ ఉంటుందా? ఉండదు, ఉండదు. ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే బియ్యం కాటా పెట్టంగానే, తంబు పెట్టిన తర్వాత బియ్యం కాటా పెట్టంగానే సరిపడా కాటా ఎప్పుడైతే ఉంటుందో దాంట్లో నుంచే స్లిప్ వస్తుంది, కాటా బియ్యం తీసుకున్నట్టుగా ఉంటుంది. మరి ఇది ఈ సిస్టమ్ ఎక్కడదో మాకు కనపడలే. అందుకోసమే పోయిన నెల బియ్యం, ఈ నెల బియ్యం స్టోర్ అక్కడి నుంచి ఎన్ని, గోడాం నుంచి ఎన్ని వచ్చినాయి, ఎన్ని మిషన్ ద్వారా కూడా ఎన్ని బయటికి ఇచ్చాడు, ఇది ఈ బియ్యం ఎన్ని, ఈ బియ్యం ఎక్కడ అమ్మాడు, ఎవరికి అమ్మారు బియ్యం, అమ్ముకున్నాడా, ఉంచుకున్నాడా, ఉన్నాయా? మాకు డైరెక్ట్ మాట చెప్పాలి ఒకటి. రెండోది, ఆగు, ఆగు, ఆగు. అది అయిపోయిన తర్వాత బియ్యం అమ్ముకున్నాడా? సరే అమ్ముకున్నాడు, క్షమిద్దాం. మనం ఆయన మెడ మీద కాతి, మన పీక కత్తి పెట్టట్లే, మనం ఏం చంపట్లే, కొట్టట్లే. బియ్యం ఏమైనాయో మాకు తెలియాలా, ఎందుకంటే మా బియ్యం ఎడిపోతాయి మాకు తెలియకుండా మీకన్నా తెలియాలా. అందుకోసం మిమ్మల్ని మేము అడిగేది ఏంటంటే మా బియ్యం ఎడిపోయినాయో మీరు చెప్పండి. మీకు మాకు రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే ఆయన గవర్నమెంట్ డీలర్, గవర్నమెంట్ ఉద్యోగం కాదు, ఆయన మాకు బాధ్యత వహించడు. ఆయన ప్రైవేట్ డీలర్, బోడెద్దు పగ్గం, తీస్తేనే ఉరుకుతుంది, లేకపోతే లేదు. మీరు మాకు అధికారిగా మాకు సమాధానం చెప్పండి. మీ మీద కోపం కాదు, ద్వేషం కాదు, మీరు మంచోళ్ళే, మీ నిజాయితీని మేము శంకించట్లే. మా బియ్యం ఎడిపోయినాయి చెప్పండి, చెప్పించండి. మీరైతే మీరన్నా సరే మా ముందు ఆయన చెప్పకున్నా తప్పు ఆయన చేసిండో చేయలేదో మాకు తెలియదు. మీరన్నా మాకు ఆ బియ్యం అమ్ముకున్నాడా అమ్ముకోలేదా, ఉన్నాయా అని మాకు చెప్పండి. చెప్పిన తర్వాత మీరు బియ్యం ఎప్పుడు ఇస్తారో మీరు చెప్పండి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. మిమ్మల్ని గౌరవిస్తాం, ఆయనను కూడా గౌరవిస్తాం. ఎల్లుండి ఇస్తానంటే అప్పుడు ఆయన ఇస్తానన్నా పోతాం.
నేను అదే చెప్తాను. ఆయనతోనే చెప్పిస్తా.
ఆయన ఇస్తానన్నా పోతాం. ఆయన ఇస్తానన్నా బియ్యం ఆయన ఇస్తానన్నా పోతాం. కానీ బియ్యం ఎడిపోయినా మాకు చెప్పాలి. అది కావాలి మాకు, అది చెప్పాలి. మీరన్నా చెప్పండి, బియ్యం ఉన్నాయా, అమ్ముకున్నాడా, ఏందో మీరన్నా చెప్పండి. ఆయనతో చెప్పిస్తే మీరు ఇరుక్కుంటారు. ఆయన ఉన్నాడు కదా, ఆయన చెప్పరా?
ఉంటే ఆయన
మీరు అడిగితే మీరు చెప్పరా?
ఆయన చెప్పరు, నేను షాప్కి పోయి వెరిఫై చేసి చెప్తా.
మళ్ళీ మేము మళ్ళీ ఇంతమంది రావాలి.
రావాలి అవసరం లేదు. నీకు రేపు బియ్యం
మరి దాటేస్తే ఎట్లా కుదురుతుంది? మీరు దాటేస్తారు, మాట దాటేస్తారు.
దాటేసుడు కాదు. బియ్యం రేపు ఇప్పిస్తా నేను వీళ్ళందరికీ. ఆ బియ్యం ఏమైనాయో నేను చూసి చెప్తా.
పత్రికా ముఖంగా ప్రకటన చేస్తారా?
చేస్తా.
చెప్పండి, వాయిస్ చెప్పండి.
సార్ నమస్తే.
ఇప్పుడు నేను అడిగిన తర్వాత దానికి సమాధానం సార్తో సార్, మాకు నారాయణపురం బియ్యం 2 నెలల బియ్యం, ఆ బియ్యం ఎక్కడికి పోయినాయో మీరు విచారణ చేసి పత్రికా మీడియాకు పత్రికా ముఖంగా మీరు వెల్లడించాలి.
సరే, చెప్తాను రా. ఓకే.
మిగతా బియ్యం ఇప్పుడు ఇవ్వాల్సినట్టు ఈ 2 నెలల బియ్యం ఏవైతే ఉన్నాయో మాకు రావాల్సినటువంటి బియ్యం మీరు రేపు ఇస్తానంటారు, రేపు ఇప్పిస్తానంటారు కాబట్టి మేము మీ మీద గౌరవంతోనే మేము వెళ్ళిపోతాం. కానీ పత్రికా ముఖంగా గాంక ఆ బియ్యం ఎక్కడికి పోయినాయో గాంక మీరు చెప్పకపోతే రేపు బియ్యం విచారణ చేసే, రేపు కాదు ఎల్లుండి చెప్పండి, మాకు అభ్యంతరం, మీ మీద పూర్తి నమ్మకం ఉంది.
చెప్తా, నేను
ఎల్లుండి వరకు కాక పత్రికా ముఖంగా చెప్పకపోతే అవటాలు ఎల్లుండి మళ్ళీ మేము ఇక్కడికి రావటమా లేకపోతే PO గారి దగ్గరికి పోవటమా జరుగుద్ది. దానికి ఓకేనా సార్? ఓకే కదా?
ఇంతమంది కాదు.
సార్, ఇప్పుడు వీళ్ళకి చెప్పారు కదా సార్, బియ్యం ఎప్పుడు లోపు వీళ్ళకి అందజేస్తున్నారు సార్ ఈ గ్రామానికి?
వీళ్ళు రేపు ఇప్పిస్తా వీళ్ళకు. నేను సంబంధిత డీలర్తో డిస్కస్ చేసి మరి ఏం జరిగింది అనేది నేను విచారణ చేసి రేపు ఖచ్చితంగా రేపు వీళ్ళకు బియ్యం వచ్చేటట్టు నేను చూస్తా రేపు.
ఓకే సార్. అదే వీళ్ళు మాయమైన బియ్యంపై అడుగుతున్నారు సార్, దానిపైన విచారణ.
దాన్ని కూడా విచారణ చేసి అవి ఏమైనాయి, మరి ఆ డీలర్ని కూర్చోబెట్టి మరి ఏంది ఆ మిషన్ వ్యవహారం అందులో ఏమున్నది ఏందనేది పూర్తి విచారణ చేసి నేను రేపు ఎల్లుండి కల్లా నేను అవి కూడా చెప్తా. వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో కూడా అది కూడా నేను పై అధికారులతోనే డిస్కస్ చేసి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
Thank you sir.
Okay sir.
ఈ బస్తాలు తీసుకోండి సార్. Sir, okay sir.
బస్తాలు ఎవరు బస్తాలు తీసుకోండి.
మండలం పంచాయతీ బోటిగూడెం పంచాయతీ గ్రామం ఆ నారాయణపురంలో స్టోరు, గిరిజన స్టోరు. ఆ స్టోర్లో పోయిన నెల కానించి ఈ నెల వరకు కూడా ఇక్కడున్న ఇప్పల గుంపు, గ్రామం బోటిగూడెం పంచాయతీ ఇప్పల గుంపులో గ్రామ ప్రజలకు బియ్యం ఇయ్యలేదు. ఇయ్యకపోగా ముందు <clears throat> ఏలు పెట్టి సిటీలు ఇచ్చి మేము మళ్ళీ వచ్చే నెలలో అయ్యి కలిపిస్తామని చెప్పి పంపించారు. మళ్ళీ ఈ నెల పోతే మళ్ళీ ఇవాళ కూడా సిటీలు పెట్టి మళ్ళీ ఏలు పెట్టాడు, మళ్ళీ సీటీలు ఇచ్చి మళ్ళీ వచ్చాక ఈ బియ్యం ఆ బియ్యం కలిపి మళ్ళీ వచ్చే నెల ఇస్తానని చెప్పి ఇక్కడ వీళ్ళకు చెప్పడం జరిగింది. మీలో మరి ఆ బియ్యం మరి పోయిన నెల ఎటు పోయినాయి, ఈ నెల ఎటు పోయినాయి? అక్కడి నుంచి మన సీతంపేట నుంచి నడుచుకుంటూ ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఎంఆర్ఓ గారిని మరి మా బియ్యం రాలేదు సార్, మరి మాకు పోయిన నెల రాలేదు, ఈ నెల రాలేదు అంటే సార్ ఏమన్నాడంటే నేను దాన్ని ఎంక్వైరీ చేసి ఈ రేపు ఎల్లుండిలో ఎంక్వైరీ చేసి వీళ్ళకి బియ్యం వచ్చేటట్టు చేస్తానని ఆ మాట ఇచ్చారు. ఆ రేపు ఎల్లుండి కూడా చూస్తాం, ఇవ్వకపోతే మాత్రం మేము కలెక్టర్ ఆఫీస్కి ఖచ్చితంగా మేము దీన్ని కంప్లైంట్ తీసుకుపోతాం. ప్రభుత్వం ఏం చెబుతున్నదంటే ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన అంటున్నది, సన్న బియ్యం ఇస్తున్నది అంటున్నది. ఆ సన్న బియ్యం మరి ఎటు పోతున్నది ఏంటిదన్నది మరి ఇక్కడే ఈ మండలంలో మరి మన బోటిగూడెం పంచాయతీ ఒక్కటేనా, మరి అన్ని పంచాయతీలు కూడా ఇట్లాంటి అవకతవకలు జరుగుతున్నాయా అనేది ఇక్కడ ఉన్న అధికారులు కూడా దాన్ని ఒక దృష్టి పెట్టి ప్రజలకు ఏ పథకం అయితే అందుతుందో ఆ పథకాలు అందాలని నేను కోరుతున్నాను.